నేరాలను అదుపు చేయడమే లక్ష్యంగా పోలీసు అధికారులు పనిచేయడం జరుగుతుందని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ అన్నారు. వార్షిక తనిఖీల్లో భాగంగా గురువారం కాకినాడ రూరల్ సర్కిల్ పోలీస్ కార్యాలయంలో రికార్డులను తనిఖీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఈ మధ్యకాలంలో కాకినాడ, పెద్దాపురం సబ్ డివిజన్ల పరిధిలో వేరువేరుగా మూడు మూడు మర్డర్లు జరగడంతో గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఏర్పడితే లా అండ్ ఆర్డర్ సమస్య కలగకుండా సమస్యలను పరిష్కరించాలని జిల్లా పోలీసు అధికారులు ఆదేశాలు జారీ చేశామన్నారు. నేరస్తులు నివాసం ఒకచోట, దొంగతనాలు మరొక చోట చేస్తున్నారని, రెండు చోట్ల పోలీసు అధికారులను సమన్వయం చేసి కేసులు ఛేదిస్తున్నారన్నారు. చిన్నారులపై లైంగిక దాడులకు పాల్పడిన ఫోక్సో నేరస్తులకు త్వరగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఏలూరు రేంజ్ పరిధిలో ఉన్న 6 జిల్లాల్లో పాత నేరస్తుల మీద నిఘా ఏర్పాటు చేసి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామని ఐజీ తెలిపారు. కార్యక్రమంలో జిల్లా SP Vikrant Patil, IPS Sushmita, ASP Ramachandrarao, CI Chaitanyakrishna, వివిధ పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పెద్దాపురం డిఎస్పీ ఆఫీసు, తర్వాత కాకినాడ rural circle office, next Karapa police స్టేషన్లో ఈరోజు వార్షిక తనిఖీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ అన్ని ఎప్పటికప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అన్నీ ఎస్పీ గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తగిన చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రెండు ట్రిపుల్ మర్డర్స్ జరిగాయి జిల్లాలో. పెద్దాపురం సబ్ డివిజన్లో ఒకటి, కాకినాడ సబ్ డివిజన్లో ఒకటి జరిగాయి. సో వీటిల్లో పోలీస్ శాఖకి ముందస్తు, అంటే అవి ప్యూర్గా పర్సనల్ డిస్ప్యూట్స్ వల్ల, దానివల్ల అప్పటికప్పుడు అనుకోకుండా జరిగి ఈ ఇష్యూ పెద్దగా మర్డర్ జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రెండు ఇన్సిడెంట్స్ దృష్ట్యా రేంజ్లో అన్ని జిల్లాల పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా గ్రామాల్లో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఏదైనా ఉంటే అవి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ turn కాకుండా వాటి గురించి పూర్తి సమాచారాన్ని సేకరించాలని చెప్పి, అటువంటి ఘర్షణలో, డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులని ముందే పిలిచి బౌండ్ ఓవర్ చేయడము, తర్వాత అక్కడ పెద్దలతో మాట్లాడి, ఏదైనా సివిల్ డిస్ప్యూట్స్ ఉంటే అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్తో మాట్లాడి ఆ డిస్ప్యూట్ని సెటిల్ చేసి ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ turn కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా అందరు జిల్లా ఎస్పీలని, ఎస్డిపిఓస్ని ఆదేశించడం జరిగింది. తర్వాత రేంజ్లోని 6 జిల్లాల్లో కూడా ఈ పాత నేరస్తుల మీద ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. అంటే ఈ క్రైమ్లో, ప్రాపర్టీ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఇది పోక్సో నేరస్తులు, ఎస్పెషల్లీ చిన్నపిల్లల మీద, కిడ్స్ మీద ఇటువంటి నేరాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరిది ఫోటోగ్రాఫ్స్, ఫింగర్ ప్రింట్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిజిటైజ్ చేస్తున్నాం సీసీటీఎన్ఎస్లో కానీ అదర్ సాఫ్ట్వేర్స్లో.
సో that వారి మీద కంటిన్యూస్గా నిఘా పెట్టడం. ఒక ప్రాంతంలో నివసిస్తుంటారు, ఇంకో ప్రాంతంలో నేరాలు చేస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలో అయితే నివసిస్తుంటారో ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ పంపుతున్నాము. ఆ ఎస్హెచ్ఓ గారు అక్కడ ఆ ప్రాంతంలో నివసించే నేరస్తుల మీద నిఘా పెట్టవలసిందిగా ఆదేశాలు ఇచ్చడం జరిగింది. సో ఈ విధంగా మేము ఈ నేరస్తుల మీద కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాం. రేంజ్ లెవెల్లో కూడా అన్ని సిసిఎస్ టీమ్స్ని యాక్టివేట్ చేశాము. ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి మూవ్మెంట్ ఆఫ్ క్రిమినల్స్ ఉన్న, జైలు రిలీజెస్ ఉన్న వీళ్ళందరి మీద కోఆర్డినేషన్ పెంచుకొని ఎప్పటికప్పుడు పాత నేరస్తుల మీద నిఘా పెట్టి ఈ నేరాలు, ఎస్పెషల్లీ దొంగతనాలు ఇటువన్నీ ప్రివెంట్ చేయడానికి మేము ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. దానివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. చాలా జిల్లాల్లో దొంగలు దొరుకుతున్నారు, ప్రాపర్టీ కూడా రికవర్ అవుతుంది. చాలా దొంగతనాలు కూడా మాకు క్లూస్ వస్తున్నాయి, వాటిని ఫాలో అప్ చేస్తున్నాం. తర్వాత గంజాయి గురించి ప్రత్యేక చర్య తీసుకోవడం జరిగింది. గత 6 నెలల్లో కూడా ప్రత్యేక చర్యల వల్ల ఈ ప్రాబ్లం కొద్దిగా ఇష్యూ తగ్గుముఖం పడుతూ ఉంది. ఎస్పెషల్లీ దీంట్లో డ్రోన్స్ సాంకేతికతని మేము వినియోగిస్తున్నాము. ఈ గంజాయి సంచరించే తర్వాత గంజాయి ముఠాలు సంచరించే ప్రాంతాల్లో, ఈ అమ్మే ప్రాంతాల్లో డ్రోన్స్ ద్వారా సర్వలెన్స్ చేసి అక్కడికి టీమ్స్ పంపించి వీళ్ళందరినీ పట్టుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పెద్దాపురం సబ్ డివిజన్లో కూడా మనకి అక్కడ ఏజెన్సీ ఏరియాస్కి బార్డర్ ఉంది. ఒరిస్సా నుంచి కానీ అటుపక్క ఏజెన్సీ ఏరియాస్ నుంచి పెద్దాపురం సబ్ డివిజన్లో ఒకటి, కాకినాడ సబ్ డివిజన్లో ఒకటి జరిగాయి. సో వీటిల్లో పోలీస్ శాఖకి ముందస్తు అంటే ఆదేశాలు ఇవ్వడం జరిగింది.